నమస్తే అండి. దేశవ్యాప్తంగా తాజాగా జరిగినటువంటి లోక్సభ ఎన్నికలతో పాటు పలు ఎన్నికల ఫలితాల తర్వాత ఈవీఎంల బదులు పేపర్ బ్యాలెట్లు వాడాలన్నటువంటి డిమాండ్లు వినబడుతూ వస్తున్నాయి, పెరుగుతూ వస్తున్నాయి. అయితే దేశంలో ఈవీఎం ట్యాంపరింగ్ జరుగుతోందని, ఫలితాలు కాస్త ఆలస్యమైనప్పటికీ కూడా పేపర్ బ్యాలెట్లు వాడటమే మంచిది అనేటటువంటి వాదన కూడా ఇప్పుడు వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇదే తీర్పు పైన దాఖలైనటువంటి ఓ పిటిషన్పై కీలక తీర్పునిచ్చింది. దేశంలో జరిగే ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్ ఓటింగ్కు తిరిగి వెళ్లాలని కోరుతూ దాఖలైనటువంటి పిటిషన్పై విచారణ జరిపినటువంటి సుప్రీంకోర్టు దాన్ని తోసిపుచ్చుతూ కీలక తీర్పును ఇచ్చింది. మీరు ఎన్నికల్లో గెలిచినప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగు జరగవని, ఓడిపోతే మాత్రమే ఇలా ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయా అని జస్టిస్ విక్రమ్నాథ్ అలాగే జస్టిస్ పిబి వరాలేతో పాటు కూడినటువంటి సుప్రీం ధర్మాసనం పిటిషనర్ను ప్రశ్నించింది. ఎన్నికల సమయంలో ఓటర్లకు డబ్బు, మద్యము లేదా ఇతర వస్తువులతో ప్రభావితం చేసే చేసినట్లు తేలితే కనీసం ఐదేళ్ల పాటు అభ్యర్థులను అనర్హులుగా ప్రకటించేలా ఎన్నికల కమిషనర్ను ఆదేశించాలని పిటిషనరు కేఏ పాల్ సుప్రీంకోర్టును కోరారు. దీనిపై స్పందించినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనము మీకు ఇలాంటి అద్భుతమైనటువంటి ఐడియాలు ఎలా వస్తాయని ప్రశ్నించింది. మూడు లక్షల మంది అనాథలు అలాగే నలభై లక్షల మంది వితంతువులను రక్షించినటువంటి సంస్థకు అధ్యక్షుడు ఎవరు అని కేఏ పాల్ను ప్రశ్నించింది. అలాంటి సేవా నేపథ్యం ఉన్నటువంటి మీరు రాజకీయాల్లోకి ఎందుకు దూరుతున్నారు అనేటటువంటి విధంగా సుప్రీం ధర్మాసనం ప్రశ్నించింది. టెస్లా సీఈఓ ఎలోన్ మస్క్ ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయవచ్చని అన్నారని, అలాగే ఏపీ సీఎం చంద్రబాబు, విపక్ష నేత జగన్మోహన్ రెడ్డి కూడా ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయవచ్చని చెప్పారని పిటిషనర్ తెలిపారు. చంద్రబాబు ఓడిపోయినప్పుడు ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయవచ్చని అన్నారని, ఇప్పుడు జగన్ ఓడిపోయినా ఓడిపోయి అదే అంటున్నారని కేఏ పాల్ తెలిపారు. నమస్తే.